తను చనిపోతున్నప్పుడు అందరిని పిలిచి ఏమన్నాడు? దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దర్శింపవచ్చును. ఆ వెళ్ళిపోయేటప్పుడు నా ఎముకలు తీసుకెళ్ళిపోను అంటాడు. ఏం చేసుకుంటారు? ఎవరికి కావాలి? ఏం ఉపయోగం? పోని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి మక్పేలా గుహలో అబ్రహాం గారి పెట్టిన దగ్గర పెడతారు. ఆ బెత్లెహేముకు దగ్గరలోని ఆ సరిహద్దులోని. ఓకే, కాదనలేదు. ప్రభు సన్నిధిలో పరదేశంలో ఉన్న యోసేపుకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? ఆ ఎముకలు ఈజిప్ట్లో ఉంటే ఏంటి, బెత్లెహేములో ఉంటే ఏంటి? పెద్దగా నిత్య జీవితాన్ని ఏమి ఎఫెక్ట్ చేయదుగా. ఆ ముక్కలకు తెలీదా? తెలుసు. కానీ ఎందుకన్నారు? ఐగుప్తు అంటే అంత చిరాకు, వాగ్దాన దేశం అంటే అంత ఇష్టం. రే నేను కాదురా, నా ఎముకలు ఈ దేశంలో ఉండకూడదు, తీసుకెళ్ళిపోను అసలు. నేను ఎందుకు చెప్తున్నానంటే పరలోకం మీద అంత పిచ్చి ఉండాలి, లోకం మీద అంత వైరాగ్యం రావాలి. ఏదో ఆదివారం మాత్రం కనబడి వందనాలు చెప్పి.